సత్యవేడు నియోజకవర్గం నాగులాపురం మండల పరిధిలోని ఎస్.ఎస్.పురం గ్రామ పంచాయతీలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీపతి బాబు పాల్గొన్నారు. అనంతరం మండల నాయకులు, కార్యకర్తలు గడప గడపకు తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు.
ఆయనకి వినపడలేదండి, దగ్గర వచ్చి చెప్పండి.
ఏం కావాలి చెప్పమా?
కూడా నూట డెబ్బై ఐదు అన్న క్యాంటీన్లు పేద ప్రజల ఆకలి తీర్చడానికి రూపాయి ఐదు ఐదు రూపాయలకే అన్న క్యాంటీన్లు పునర్ ప్రారంభించడం కూడా జరిగింది. అదే విజయవాడలో ఈ మధ్యలో వరద వచ్చింది. ఈ వరదలో అనేక గ్రామాలు నీట మునిగాయి. అక్కడుండే ప్రజలు తిండి లేకుండా, నీళ్లు లేకుండా, పడుకోవడానికి చోటు లేకుండా పడిన అవస్థలను చూసి మన మాజీ ముఖ్య మన మన ముఖ్యమంత్రి మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిద్రాహారాలు మాని దాదాపు పది రోజుల పాటు ఆ విజయవాడలోనే ఉండి ఉండి కలెక్టరేట్లో ఉండి, బస్సులో ఉండి, అక్కడ నీళ్ళలో బురదలో అవస్థపడుతున్న ప్రతి ఒక్కరిని చూసి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళకి సహాయపడుతూ పది రోజులు కూడా అక్కడే ఉండి వాళ్ళకి చేయవలసిన అన్ని కూడా చేశారు. ఈరోజు మనం నూరు రోజులు కంప్లీట్ చేసుకున్నాం. నూరు రోజుల్లో ఇది ఒక శత జయంతి వేడుకలాగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిపించుకుంటున్నాం. మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు మన మాన్య కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో తన వయసును కూడా లెక్క పెట్టకుండా ఈరోజు కష్టపడుతున్నారు. మనమందరం కూడా కష్టాల్లో భాగస్వాములమే. మనం కూడా మన గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండి మన పార్టీ తరఫున మన నాయకులందరూ కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చిన పెద్దలకి నా యొక్క ధన్యవాదములు. జై హింద్, జై చంద్రబాబు.
డయాస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, డయాస్ ముందున్న ప్రతి ఒక్కరికి, మహిళలకు, సోదర సోదరిమణులకు, నాయకులకు అందరికీ నా యొక్క అందువల్ల త్వరగా పోవాలా, టైం లేదు.
కాబట్టి సమయభావం మనసులో పెట్టుకొని మాట్లాడడం జరిగింది. ఈ యొక్క వంద రోజులు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజుకు మనకి వంద రోజులు పూర్తి పూర్తి చేసుకున్నాం. ఈ వంద రోజుల్లో జరిగినటువంటి కార్యక్రమాలు ఈ ప్యాంప్లెట్లో విశ విపులంగా ఇచ్చి ఉండాలి. ఆరు ప్రో ఆరు ప్రోగ్రాంలు వంద రోజులు. అంటే మొదటిది మనం చూసినట్లయితే.
ఈరోజు ఇది మంచి ప్రభుత్వం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇది మంచి ప్రభుత్వం అనేది మన రాష్ట్రం సంక్షేమంలో ఉన్నప్పుడు సంక్షేమాన్ని అందించి అభివృద్ధికి రెక్కలు తొడిగి ప్రజల చేత మంచి ప్రభుత్వం అనిపించిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడికి దక్కింది. ఇక్కడ మన కేతి మన ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడైన ఎన్టీ రామారావు గారు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళ సిద్ధాంతం ముందుకు వచ్చి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా దృష్టిలో ఉంచుకుని ప్రజలందరి చేత కూడా ఒక మంచి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి, ప్రజలందరూ కూడా సంక్షేమంలో ఉండాలి అనే దిశలో మన ఆంధ్ర రాష్ట్రాన్ని మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఈ వంద రోజుల్లోనే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వ్యవసాయ రంగంలో వ్యవసాయాన్ని అభివృద్ధి చేసి వ్యవసాయ విస్తరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రైతులకు ఆధునిక ఆధునిక వ్యవసాయం ఏ విధంగా చేయాలి, రైతుల యొక్క పంటను ఏ విధంగా పండించాలి, ప్రజల యొక్క ఒక వారి జీవన పరిణామం ఎట్లా పెంపొందించాలి అనే విధంగా కూడా ఇప్పుడు ఆల్రెడీ పొలం పిలుస్తుందిరా ప్రోగ్రాం ప్రతి మండలంలో మంగళవారం బుధవారంలో షెడ్యూల్ వేసి జరపడం జరుగుతుంది. ఉచిత గ్యాస్ సిలిండర్లు ఎప్పుడైతే ఎలక్షన్లో అయినా ముందుగా ఏదైతే హామీ ఇచ్చాడో ప్రతి హామీని షెడ్యూల్ ప్రకారం నెరవేరుస్తూ ముందుకు సాగుతున్నాం మనం. కాబట్టి మహాకూటమి ప్రభుత్వం వల్ల మన రాష్ట్రము ఈ వంద రోజుల్లోనే మంచి ప్రభుత్వం అని అనిపించుకుంటుంది, అనిపించింది, ప్రజల చేత అనిపించుకుంటుంది. కాబట్టి అందరూ కూడా మన ఇచ్చిన ప్రభుత్వ సంక్షేమాలు అందరూ కూడా ఆదరించి ఆదరించాలని కోరుతూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంకి ప్రజావేదికకి అధ్యక్షత వహించినటువంటి నాగలాపురం మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాసులు యాదవ్ గారికి, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి సీనియర్ నాయకులకు, పెద్దలకు, ఈ సభకు విచ్చేసినటువంటి ఎస్.ఎస్.పురం గ్రామ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయ. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి చాలా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు. అసలు ఇది మంచి ప్రభుత్వం అని మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన అనేక రకమైన అబద్ధాలు చెప్పారు. ఒకటి కాదు, రెండు కాదు. అది నమ్మాం. నమ్మి ఆయన ఇచ్చిన హామీలు నెరవేరుస్తాడనే ఉద్దేశంతో అందరం కూడా జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసి మోసపోయాం. అయితే మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు అయితేనేమి, పెద్దలు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి మనకు ఎలక్షన్కు ముందు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీల్లో భాగంగా ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి దివాళా తీయించినప్పటికీ మనకు ముఖ్యమంత్రి అయ్యేటప్పటికీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏ ఒక్క రూపాయి లేదు. గత రెండు వేల పద్నాలుగులో కూడా మనం అధికారంలోకి వచ్చేటప్పుడు పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్తో మనకు రాష్ట్రాన్ని అప్పచెప్పారు. అయినప్పటికీ మన నా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా ఆ రోజు కూడా చూసి చూపించారు. అయితే జగన్మోహన్ రెడ్డికి ఒక్క అధికారం ఇచ్చి చూద్దామని ఇచ్చి మోసపోయాం. సరే, అది అట్లా ఉంచితే మనం అధికారంలోకి వచ్చి వంద రోజులైంది. ఈ వంద రోజుల్లో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీల్లో పెన్షన్ హామీ ఒకటి ఉంది. నేను అధికారంలోకి వస్తానే మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అందరూ కూడా ఆశపడ్డారు, ఎందుకంటే వస్తానే ఇస్తాడు, తొలి నెల నుంచి మనం మూడు వేలు తీసుకుందామన్న ఆలోచనతో అందరూ కూడా ఆశపడ్డారు, మోసపోయారు. అయితే ఆయన పెంచుకుంటూ వచ్చి మొన్నటికి ఆయన దిగిపోయేటప్పటికి మూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అది అత్యంత మోసం, జగన్మోహన్ రెడ్డి మాటల్లో అత్యంత మోసం. అయితే మన నాయకులు చెప్పారు ఎలక్షన్కి వచ్చే ముందు, మేము అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయలు మీకు అందరికీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా మనకంటే అధికారులు, మనం ఓట్లేయడం కాదు, అధికారులు జగన్మోహన్ రెడ్డిని పంతం బట్టి ఓడించారని చెప్పాలి. ఎందుకంటే అధికారులు కూడా తీవ్ర మనోవేదనకు గురయ్యారు. ఇప్పుడు మంచి ప్రభుత్వం అని ఎట్లా తెలుస్తుందంటే ఈ పథకాల కంటే అధికారులు ఉన్నారు. ఆ అధికారుల దగ్గరికి సామాన్య ప్రజలు వెళ్ళినప్పుడు ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య తేడాగా తెలియగలిగితే ప్రజలకి అప్పుడు ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజలు చెప్తారు, నాయకులు అని మనం కాకుండా. అది అధికారులు ఖచ్చితంగా అట్లా ఎవరు వచ్చినా కూడా మీ దగ్గరికి ఎవరు వచ్చినా సామాన్యులు వస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే పాసిబిలిటీ ఉందో నాయకుల కోసం ఎదురు చూడకుండా వాళ్ళకి చేసి పెట్టగలిగితే, గత ప్రభుత్వంలో నాయకుల మీద ఆధారపడ్డది, ఇప్పుడు నాయకుల మీద ఆధారపడకుండా పేద ప్రజలకి ఖచ్చితంగా మీరు అది న్యాయం అనిపిస్తే ఖచ్చితంగా చేసి ఆ ప్రజల దగ్గర మీరు ఇది మంచి ప్రభుత్వం చెప్పించగలగాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను. కావాలంటే అది తెలుగుదేశం ప్రభుత్వం అయితేనే జరుగుతుందని మళ్ళీ ఒకసారి నిరూపించగలిగారు మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు మాట్లాడతారు వైసీపీ వాళ్ళు, చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్తారు, చంద్రబాబు నాయుడు నోరు తెరిస్తే అబద్ధం అని. నిజంగానే ఆ మాట మాట్లాడడానికి వాళ్ళకి సిగ్గు ఉండాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తొలి తొలిసారి ముఖ్యమంత్రి కాదు, ఆయన అబద్ధాలు చెప్తే నమ్మి ఓట్లేయడానికి. మూడోసారి ముఖ్యమంత్రి మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన అదే అబద్ధాలు ఒక్కసారి నమ్మగలరు, రెండోసారి నమ్మరు కదా. నమ్ముతారమ్మా? అవా.